అందరికీ నమస్కారం. నేను Meenugala Rajitha. Welcome back to C R channel. ఈరోజు మన వీడియోలో దోసకాయ మటన్ అయితే చేసి చూపించబోతున్నానండి. దానికోసం ఒక పెద్ద సైజు దోసకాయనైతే తీసుకోవాలి. దీనిపైన తొక్క అయితే తీసేసుకోవాలి. ఒక దోసకాయ అయితే సరిపోతుందండి. నేను కేజీ మటన్ తీసుకున్నా కాబట్టి ఒక దోసకాయ అయితే తీసుకున్నాను. ఇది పావు కేజీ వరకు ఉంటుంది. ఇలా పైన తొక్క అయితే తీసేసుకోవాలి. మటన్లో ఇలా వేసి వండడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా ఒకటి తీసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. గింజలను తీసి వేసుకోవచ్చు, లేదంటే వాటితో పాటే వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటినంతా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాత్ర తీసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. అది వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చి వేసుకోవాలి. ఒక రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. హోల్ గరం మసాలానైతే నేను పోపులోనే వేస్తున్నాను. ఈ ఆయిల్లో మసాలా ఆయిల్లో వేయించడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే రెండు స్పూన్ల వరకు పసుపునైతే వేసుకోవాలి. ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక గుప్పెడు పుదీనాకులు నీట్గా కడిగి వేసుకోవాలి. అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలా చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కలుపుకున్నాక మనం నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ అయితే ఇందులో వేసుకోవాలి. అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ ముక్కలకి అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఈ ముక్కలకి అంతా పట్టియాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ అనేది వస్తుంది. మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నాలుగు స్పూన్ల వరకు అయితే కారం వేసుకోవాలి. మీరు ఎక్కువగా స్పైసీగా తినాలనుకుంటే కారం ఎక్కువైనా వేసుకోవచ్చు.
ఇలా నాలుగు స్పూన్ల కారం అయితే పట్టిందండి నాకు. ఇదంతా కలిసే విధంగా మరొకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం సిద్ధం చేసుకున్న దోసకాయ ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలి. ముక్కతో పాటే దోసకాయ ముక్కలు కూడా ఉడకాలి కాబట్టి మనం వాటర్ వేసుకోకముందే ఈ దోసకాయ ముక్కలను అయితే వేసుకొని పైనుండి ఒక రెండు స్పూన్ల వరకు అయితే ఉప్పుని చల్లుకోవాలి. ఇదంతా కలిసే విధంగా మరొకసారి కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత మూత తీసుకొని ఒక రెండు గ్లాసుల వరకు అయితే వాటర్ని వేసుకోవాలి. రెండు గ్లాసుల వాటర్ అయితే సరిపోతుందండి. దీన్ని ఇప్పుడు ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంది. దీంట్లో ఒక రెండు స్పూన్ల వరకు అయితే ధనియా పౌడర్ వేసుకోవాలి. చివరగా
కొత్తిమీర చల్లుకోవాలి.
అలాగే మరొక్కసారి అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మసాలా అనేది ఏం వేయడం లేదు, నేను ముందుగానే పోపులో వేసాను కాబట్టి ఇప్పుడు ఏం వేయడం లేదండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత కర్రీ అనేది సిద్ధమవుతుంది. ఈ దోసకాయ అలాగే మటన్ కాంబినేషన్లో అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.